మా ఇంటి రెండవ శ్రావణ శుక్రవారం పూజ, అలాగే రెండవ శనివారం పూజ అయితే వీడియో కాదు. రెండవ శనివారం అంటే ఒక స్పెషల్ ఉందన్నమాట ఆ రోజు మాకైతే గన, దానికి సంబంధించిన వీడియో అనమాట. మొదటి శ్రావణ శుక్రవారం శనివారం వీడియో పెట్టాను కదా, ఇది రెండవ శుక్రవారం అనమాట. రెండవ శుక్రవారం పూజ కోసం వచ్చేసి నేను ప్రసాదం కోసం వచ్చేసి రవ్వ కేసరి చేస్తున్నాను. గోధుమ రవ్వతో చేసే ఈ రవ్వ కేసరి రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటైతే కన్నా కొంచెం గట్టిగా చేస్తానమాట, కేక్ లాగా ఉంటుంది. పీసులన్నీ కేక్ లాగా చక్కగా కట్ చేసేసి బాక్స్లో పెట్టుకుంటే పిల్లలకి కేకు ముక్కలు ఇచ్చినట్టు ఇవ్వచ్చు అనమాట. చక్కగా బాగుంటుంది. ప్రసాదం ఇచ్చే వాళ్ళకి కూడా అలా ఇచ్చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. కింద పడకుండా చేతిలో పెట్టినా కానీ చక్కగా తినేస్తారు. ఈరోజు అయితే కన్నా కొంచెం మెత్తగా చేస్తున్నాను. దానికోసం వచ్చేసి ముందుగా గోధుమ రవ్వనైతే నెయ్యిలో వేయించుతున్నాను. ఇంకా అందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేయట్లేదు, ఎందుకంటే మా అబ్బాయి డ్రై ఫ్రూట్స్ అయితే స్వీట్లలో అస్సలు తినడు. నార్మల్గా పక్కన కిస్మిస్ ఇచ్చినా తింటాడు, ఆల్మండ్ తింటాడు, కాజు తింటాడు, కానీ ఇట్లా స్వీట్లలో వేస్తే మాత్రం అస్సలు ఇష్టపడాడు అనమాట. అందుకని ఓన్లీ గోధుమ రవ్వే నెయ్యిలో వేయించేసాను. నెయ్యిలో వేయించిన తర్వాత నేనైతే ముందుగానే నీళ్ళు అనేది వేడి చేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే చల్ల నీళ్ళు పోస్తే రవ్వ అనేది గడ్డగట్టిపోతుంది, అందుకని చెప్పి నీళ్ళు అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఆ వాటర్ వేసాను. రెండు కప్పులు గోధుమ రవ్వ వేస్తే కన్నా నేనైతే కన్నా ఒక ఆరు గ్లాసుల దాకా వాటర్ వేసాను. అందులో ఆ వాటర్లోనే బాగా ఉడికిన తర్వాత హాఫ్ లీటర్ పైన పాలు వేసాను అనమాట. పాలు ఎక్కువ వేసుకుంటే కన్నా కమ్మగా ఉంటుంది గోధుమ రవ్వ కేసరి. వాటర్ కన్నా పాలే ఎక్కువ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే నేను ఆ రోజు కొంచెం పాలు తక్కువగా ఉన్నాయని చెప్పేసి నీళ్ళే ఎక్కువగా వేసాను. పాలు ఎక్కువ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట, చాలా రుచిగా ఉంటుంది. చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి పాలు వాటర్ అన్నీ వేసిన తర్వాత స్టవ్ ఆపేసి చక్కెర వేసేసి బాగా కలిపేసి కాసేపు పెట్టేస్తే చక్కగా కొంచెం కొంచెం మెత్తగా ఉన్నా కానీ కొంచెం గట్టి పడుతుంది అనమాట. ప్రసాదం అయితే చేసి పక్కన పెట్టేసాను. ఇంకా ఫస్ట్ పూజ గదికి అలాగే హాల్లో వచ్చేసి గణపతి, కృష్ణుడు, గోమాత, అలాగే తాబేలు ఉన్నాయి కదా, అక్కడ డైలీ ఖచ్చితంగా ఫ్లవర్స్ పెట్టుకుంటాను. ఈసారి బంతిపూలు ఉంటే బంతిపూలతో ఎక్కువ పెట్టాను. బంతిపూలు పెట్టిన తర్వాత గులాబీ పూలు కూడా పెట్టాను. ఈ గులాబీ పూలు అనేటివి డైలీ పెడుతూ ఉంటాను కదా, బంతిపూలు అనేటివి తీసుకున్నాను అనమాట. సరే బంతిపూలతో పెడదాం ఈసారి అని చెప్పి బంతిపూలతో పెట్టాను. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. మా గణపతి, కృష్ణుడు, అలాగే తాబేలు చూసారా, తాబేలుకి ప్రతిసారి నేను కృష్ణుడికి పూలు పెడుతున్నట్టుగా ఉంటుందన్నమాట. తాబేలు అయితే కనుక తాబేలు చేతిలో కూడా చిన్న గులాబీ పువ్వు పెడితే కనుక కృష్ణుడికి పెడుతున్నట్టు ఉంటుందన్నమాట. ఇలా గణపతి చుట్టూ కూడా చక్కగా బంతి పూలు పెట్టేసి రెండు గులాబీ పూలు అయితే పెట్టాను ఇదన్నమాట. అలాగే గోమాత దగ్గర కూడా కృష్ణుడు అంటే కృష్ణుడు పక్కనే ఆవు కూడా ఉండాలి కదా, అందుకని చెప్పి ఆవు దగ్గర కూడా కొన్ని పూలు అయితే పెట్టాను అనమాట.
ఇలా హాల్లో చక్కగా ఫ్రెష్ పూలు డైలీ పెట్టుకుంటూ ఉంటే కన్నా రోజు దేవుడి దగ్గర చక్కగా చాలా బాగుంటుంది అనిపిస్తుంది. హాల్లో డోర్ తీయగానే చక్కగా ఎదురుగా ఇలా కనపడుతూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. హాల్లో ఎప్పటి నుంచో ఇలా పెట్టుకోవాలని నాకైతే చాలా చాలా ఇష్టము. కానీ అబ్బాయి చిన్నగా ఉన్నప్పుడు కొంచెం బొమ్మలు వేస్తారు, ఎన్ని తగులుతూ ఉంటాయి, పడేస్తూ ఉంటారు పిల్లలు కదా అని చెప్పి పెట్టుకోలేదన్నమాట. ఇప్పుడు కొంచెం ఒకే టచ్ చేయడు అనమాట. కావాలంటే పూలు పెడతాడు, ఎప్పుడంటే అప్పుడు ఏమి వేయడు, బొమ్మలు కూడా ఏమి వేయడు అనమాట. ఆ ప్లేస్ అంతా అక్కడ దేవుడికే కాబట్టి అక్కడ ఏమి పెట్టడు కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా ఎవరు కదిలించరు కాబట్టి. చూడండి మొత్తానికి హాల్లో అయితే మా ఇంటి దేవుళ్ళు అనమాట, గణపతి, కృష్ణుడు, తాబేలు, గోమాత చక్కగా ఎంత బాగున్నారు కదా. హాల్లో బయట నుంచి రాగానే చక్కగా డోర్ తీయంగానే కనపడుతుంది అనమాట. చాలా బా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది చూడంగానే. ఒకవేళ ఏదైనా బయట నుంచి ఏదైనా కోపంలో, ఆవేశంలో, ఫ్రస్ట్రేషన్లో ఎలా వచ్చినా కానీ ఇంట్లోకి రాగానే చాలా ప్రశాంతంగా కనపడుతుంది. మన మనసు కూడా హాయిగా అనిపిస్తుంది ఇలా పెట్టుకుంటే. నాకైతే అదే అనిపిస్తుంది అనమాట. అలాగే పక్కనైతే ఒక బాంబో ప్లాంట్ అయితే పెట్టాను, చాలా బాగుంది కదా అని చెప్పేసి. ఇంకా బాల్కనీలో తులసమ్మ దగ్గర కూడా చక్కగా బంతిపూలు అయితే పెడుతున్నాను. బంతిపూలు అనేది తులసమ్మ కోటకి చక్కగా బాగా అందంగా కనపడుతుందని చెప్పి బంతిపూలు పెడుతున్నాను. కానీ తులసమ్మకి మాత్రం ఒక గులాబీ పువ్వు అయితే పెడతానమాట. గులాబీ పువ్వు అలాగే పసుపు కుంకుమ అయితే డైలీ పెట్టుకుంటాం కదా. ఇవాళ అయితే జస్ట్ అందం కోసం అక్కడ బాగా ఆ పూలు అయితే ఆ విధంగా పెట్టాను. పక్కనే తులసమ్మ పక్కనే టేబుల్ రోజా ప్లాంట్ కూడా ఉంది చూడండి. కాకపోతే వర్షాలు పడుతున్నాయి కదా, అందుకనే ఏమో మరి ఎండ తగిలితేనే టేబుల్ రోజాస్ వస్తాయి బాగా. డే టైం అయితే కన్నా చక్కగా కనపడతాయి టేబుల్ రోజాలు బాగా వస్తే కన్నా. ప్రస్తుతానికి ఏం పూలు లేవు అందుకే అనమాట. కొంచెం బంతి పూలతో పెడదాం బాగా కనపడుతుందని చెప్పి పెడుతున్నాను. ఎలా ఉందో చెప్పండి. మా ఇంటి లోపల గణపతి, కృష్ణుడు, అలాగే తులసమ్మ, ఇక్కడ దేవుడి దగ్గర అయితే పూలు ఆల్రెడీ అయితే పెట్టేసాను. ఇవాళ ఎక్కువ రెడ్ గులాబీలు పూలతోనే పెట్టేశాను అనమాట. ఇలా పూజ గదుల్లో అన్ని చోట్ల పూలు దేవుళ్ళకి పెట్టుకునేలాగా ప్రసాదం కూడా చక్కగా చల్లగా అయిపోతుంది కదా. ప్రసాదం చల్లగా అయ్యేలాగా నేను పూలన్నీ పెట్టేసుకొని అలాగే దేవుడి దగ్గర కొన్ని వాటరు, అలాగే కొన్ని అరటి పండ్లు ఇవన్నీ పెట్టేసి ప్రసాదం కూడా కప్పులోకి తీసి ప్రసాదం కూడా పెట్టేశాను. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ప్రశాంతంగా కూర్చొని చక్కగా పూజ చేసుకొని తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేశాను అనమాట. చూడండి రవ కేసరి ఎంత బాగుందో. ఈ విధంగా ఉంటే పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తింటారు. మా అబ్బాయి ఒకసారి కేక్లా కావాలంటాడు, ఒకసారి వచ్చేసి చాలా మెత్తగా కావాలంటాడు అనమాట. అందుకని చెప్పేసి ఒక్కోసారి ఆ విధంగా కేక్ లాగా చేస్తాను, ఒకసారి ఈ విధంగా మెత్తగా కూడా చేస్తాను. ఫస్ట్ అయితే పూజ గదిలో దీపాలు వెలిగించేసి అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపాలు అయితే వెలిగించేసాను. ఇదండి మా ఇంటి రెండవ శుక్రవారం పూజ అనమాట. ఇంకా అలాగే రెండవ శనివారం పూజ అనేది వీడియో అయితే లేదు, ఆ రోజు ఒక స్పెషల్ ఉంది అన్నాను కదా. ఆ స్పెషల్ ఏంటంటే ఆగస్టు సెకండ్ మా హస్బెండ్ బర్త్డే అనమాట. అందుకని రెండో తేదీ అంటే రెండో శనివారం రోజు అయితే వీడియో అయితే ఏమీ తీయలేదు. ఇక్కడ చూసారా దీపాలు ఎంత బాగా వెలుగుతున్నాయో, దీపాల నుంచి కూడా వెలుగు వస్తున్నట్టుంది కదా. నాకైతే చాలా బాగుంది అనిపించింది. చాలా దూరం నుంచి వీడియో తీస్తున్నా అలాగే అనిపిస్తుంది చూడండి, దీపాల నుంచి వెలుగు కనపడుతుంది. ఇలా పూజ గదిలో దీపాలు పెట్టుకున్నప్పుడు పూజ గది చాలా వెలుగుతోటి కలకల్లాడుతూ ఉంటే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అలాగే ఇంకొక విషయం అండి, కింద క్లాత్ పూజ గదిలో క్లాత్ వేసుకుంటే కన్నా కొంతమంది ఈ మంటలు వస్తాయి అలా ఇలా అనుకుంటారు. కానీ క్లాత్ మీద నేను ఒక పెద్ద ప్లేట్ పెట్టాను. ఆ ప్లేట్ పైన కూడా మళ్ళీ దీపాలు, దీపాల కింద మళ్ళీ ప్లేట్లు, ఆ ప్లేట్ల కింద పెద్ద ప్లేట్. ఇంతగా ఉన్నప్పుడు అసలు ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడైతే చూస్తున్నారు కదా దీపాలు చక్కగా ఎంత బాగా వెలుగుతున్నాయో. నాకైతే దీపాల నుంచి ఇంకా కాస్త వెలుగు ఎక్కువ వస్తున్నట్టు అనిపిస్తుంది. పూజ గది కూడా చక్కగా కలకలలాడుతుంది. ఇదండి మా రెండవ శుక్రవారం పూజ అన్నమాట. ఇంకా అలాగే రెండవ శనివారం అంటే ఇంట్లో అయితే పూజ అయితే ఎక్కువ చేసుకోలేదు, ఎందుకంటే మా హస్బెండ్ బర్త్డే కాబట్టి మేమైతే కన్నా చిలుకూరు వెళ్ళామన్నమాట. అందుకని పొద్దున్నే దేవుడికి చక్కగా పూలు పెట్టేసుకొని దండం పెట్టేసుకొని బొట్టు పెట్టుకొని వెళ్ళిపోయాము చిలుకూరికి. చిలుకూరికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే, నాకైతే తెలియదు, నేను వెళ్ళినందుకే నాకు తెలిసింది ఏంటంటే చిలుకూరులో ఎప్పుడైనా సరే ప్రదక్షిణలు ఎన్ని ప్రదక్షిణలు చేయాలన్నా గుడి లోపలే చేసేవాళ్ళు కదా. ఇప్పుడు ఏంటంటే జనాలు ఎక్కువైపోయారు, క్రౌడ్ ఎక్కువగా ఉందని చెప్పేసి సోమవారం నుంచి గురువారం వరకు మాత్రమే ప్రదక్షిణ చేయాలనుకున్న వాళ్ళు గుడి లోపలనే ప్రదక్షిణ చేయొచ్చు. కానీ శుక్రవారం, శనివారం, ఆదివారం అయితే మాత్రం గుడి బయట ప్రదక్షిణ చేయాలి అంట. మేమైతే టెంపుల్కి వెళ్ళంగానే నాకైతే కన్నా అక్కడ అరుణాచలం లాగా అనిపించేసింది. ఎందుకంటే మేము వెళ్ళింది శనివారం రోజు కదా, ఫుల్ జనం ఉన్నారు. ఆ జనం అంతా చక్కగా గుడి బయట ప్రదక్షిణ చేస్తున్నారు, ఏంటిది అని అనిపించేసింది. అక్కడ అడిగితే చెప్పారనమాట. అలాగే గుడిలో కూడా రాశారు బోర్డు మీద, గురువారం వరకు అయితే లోపల ప్రదక్షిణలు, శుక్ర శని ఆది ఈ మూడు రోజులు అయితే కన్నా టెంపుల్ బయటే ప్రదక్షిణలు చేయాలి అని చెప్పేసి. ఇది టెంపుల్కి వెళ్ళేటప్పుడు ముందు రోజే బట్టలు షాపింగ్ చేసాం మా హస్బెండ్ కోసం అని చెప్పేసి. కానీ మా అబ్బాయి కూడా బట్టలు కొన్నాడు. పిల్లల బర్త్డేకి పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. అలాగే అమ్మా నాన్నల బర్త్డేలకి వాళ్ళ పెళ్లి రోజుకి కూడా పిల్లలు ఎంజాయ్ చేస్తారు. పిల్లలు ఎంజాయ్ చేస్తేనే ఆ బర్త్డేలకి పెళ్లి రోజుకి కూడా ఫుల్ హ్యాపీనెస్ కదా. అలాగే వాళ్ళ నాన్నకి బట్టలు కొంటే మా అబ్బాయి కూడా బట్టలు కొన్నాడు. ఫస్ట్ టీ షర్ట్ వేసుకున్నాడు, కానీ వాళ్ళ నాన్న వేసుకున్న షర్ట్కి మ్యాచింగ్ షర్ట్ ఉందని చెప్పేసి మళ్ళీ ఆ టీ షర్ట్ మీదే ఆ షర్ట్ కూడా వేసుకున్నాడు అనమాట. అదొక హ్యాపీ అనమాట, నాన్నకు మ్యాచింగ్ వేసుకున్నాను నేను అని చెప్పేసి. నాన్న కొడుకులు అమ్మ కూతుర్లు డ్రెస్ కాంబినేషను చాలామంది వేస్తున్నారు కదా, అదే పని కొనుక్కోకపోయినా ఇంట్లో ఉన్న వాటితోటి ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాం మేమైతే కనుక. ఎలా ఉందో చెప్పండి. మేమైతే చిలుకూరికి వెళ్తున్నామన్నమాట. చిలుకూరులో ప్రదక్షిణ చేసేటప్పుడైతే అరుణాచలం లాగా అనిపించింది అన్నాను కదా. బయట అయితే చెప్పులు లేకుండా ప్రదక్షిణ చేస్తున్నారు కదా. కొంతమంది ఎవరైనా చేయలేని వాళ్ళు, అంటే కాలు మంటలు వచ్చేవాళ్ళు, కాలు నొప్పులు వస్తూ ఉంటాయి కాబట్టి ఎవరైనా ప్రదక్షిణలు మొక్కుకొని ఉంటే కనుక సోమవారం నుంచి గురువారంలోగా వెళ్తే చక్కగా గుడి లోపలనే ప్రదక్షిణ చేసుకోవచ్చు.
తెలియకుండా వెళ్తే కన్నా చేయలేని వాళ్ళు ఇబ్బంది పడతారు కదా అని చెప్పి నాకు తెలిసిన విషయం అయితే చెప్తున్నాను అనమాట. నాకు కూడా అక్కడికి వెళ్ళే వరకు తెలియదు కాబట్టి మేమైతే ఒకటే ప్రదక్షిణ చేసాము గుడి బయటనే, ఎందుకంటే మేము వెళ్ళింది శనివారం కాబట్టి. ఇంతకు మా శ్రావణ రెండవ శుక్రవారం పూజ అలాగే చిలుకూరు విషయాలు మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all. V H R at the rate of Telugu vlogs.